సినీ నటుడు అలీకి వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం ఎక్మామిడి గ్రామ పంచాయతీ నోటీసులు ఇచ్చింది. అనుమతి లేకుండా ఫామ్ హౌస్ లో నిర్మాణాలు చేస్తున్నారని అందులో పేర్కొంది. ఈ మేరకు గ్రామ పంచాయతీ కార్యదర్శి శోభారాణి ఆయనకు నోటీసులు జారీ చేశారు. నిర్మాణాలు ఆపివేయాలని సూచించారు. ఎక్మామిడి రెవెన్యూ పరిధి సర్వే నెంబర్ త్రీ ఫార్టీ ఫైవ్లోని ఫామ్ హౌస్లో నిర్మాణాలకు సంబంధించి పత్రాలను సమర్పించి అనుమతులు పొందాలంటూ గతంలోనే అలీకి నోటీసులు ఇచ్చారు. ఆయన స్పందించకపోవడంతో తాజాగా మళ్లీ రెండోసారి పంచాయతీ కార్యదర్శి నోటీసులు జారీ చేశారు. సంబంధించిన ధృవపత్రాలను సమర్పించి అనుమతులు పొందాలని సూచించారు. లేని పక్షంలో పంచాయతీరాజ్ చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్ లో అందిస్తారు. ఉషా,
అలాగే ఏదే నవాపేట మండలం పరిధిలో ఉన్నటువంటి గ్రామం ఏదైతే ఉందో ఈ గ్రామంకి సంబంధించి ఏక్మామిడి గ్రామం ఏదైతే ఉందో ఈ ఏక్మామిడి గ్రామంలో దాదాపు కొన్ని ఎకరాల భూమిలో ఇప్పటికే సినీ నటుడు సినీ హాస్య నటుడు మహమ్మద్ అలీ ఫామ్ హౌస్ను నిర్మిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. Survey number three forty five ఏదైతే ఉందో ఈ సర్వే నెంబర్ త్రీ ఫార్టీ ఫైవ్లో రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఈ ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ నిర్మాణాలు ఏదైతే ఉందో ఈ ఈ ఫామ్ హౌస్లో మొత్తం కూడా అక్రమ నిర్మాణాలు నిర్మిస్తున్నారు అని గ్రామ పంచాయతీ సెక్రటరీ శోభారాణికి నోటీసులు అందడంతో వెంటనే ఆమె చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ గ్రా దానిలో ఉన్నటువంటి ఏదైతే అక్రమ కట్టడాలు, ఇది గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఆ ల్యాండ్కి సంబంధించి నోటీసులు కూడా అక్కడ ఉన్నటువంటి పనిచేసే వాళ్ళకి కూడా ఇప్పటికే సర్వ్ చేయడం జరిగింది. ఈ నెల ఐదో తారీఖున ఒకసారి సర్వ్ చేశారు. అలాగే ఇరవై రెండో తారీఖు శుక్రవారం నాడు ఒక మరోసారి కూడా ఆలీ భూములకు సంబంధించి పట్టా భూములకు సంబంధించి నోటీసులు అయితే జారీ చేశారు. ఇప్పటి వరకు కూడా ఆలీ దీనికి సంబంధించి ఇంతవరకు కూడా స్పందించలేదు. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఆ ఫామ్ హౌస్ లో నిర్మిస్తున్నటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి అనుమతులకు సంబంధించి వారి దగ్గర ఉన్నటువంటి లెక్క పత్రాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా గ్రామ పంచాయతీ కార్యదర్శి శోభారాణి వద్దకు తీసుకురావాల్సిందిగా అయితే ఆ నోటీసులో పేర్కొన్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద ఆలీ గనక స్పందించినట్లయితే Panchayati Raj act two thousand eighteen ప్రకారం చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. మొత్తం మీద ఈ ఈ అంశం ఏదైతే ఉందో వికారాబాద్ జిల్లా ఏక్ ఏక్మామిడి ప్రాంతంలో చాలా వరకు దాదాపు అనేక ఫామ్ హౌస్లు నిర్మాణాలు అయితే ఉన్నాయి. అందులో అలీ నిర్మిస్తున్నటువంటి ఈ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో గత కొద్ది రోజులుగా కూడా ఈ ఫామ్ హౌస్ మీద కూడా గ్రామ పంచాయతీ రెవెన్యూ సిబ్బంది కూడా ఫోకస్ చేయడం జరిగింది. రెవెన్యూ సిబ్బందికి అందినటువంటి సమాచారం మేరకు అక్కడ ఉన్నటువంటి పరిధులు, అనుమతులకి సంబంధించి ఖచ్చితంగా వారి దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసుకొచ్చి తమకు అందజేయాల్సిందిగా శోభారాణి అందులో పేర్కొనడం జరిగింది. లేని పక్షంలో పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం అయితే చర్యలు, కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. మొత్తం మీద చూడాలి ఆలీ దీనికి సంబంధించి ఈ అంశం, ఈ ల్యాండ్ ఇష్యూకి సంబంధించి ఆలీ ఎలా స్పందిస్తారు, అలాగే ఈ ల్యాండ్కి సంబంధించి ఎన్ని గజాల భూమి వారు ఎప్పట్లో కొనుగోలు చేశారన్న దాని మీద పూర్తి స్పష్టత ఆలీ స్వయాన ఇస్తే గానీ ఈ అంశానికి సంబంధించి పూర్తి సమాచారం వచ్చే అవకాశం లేకపోలేదు. మరి కాసేపట్లో ఈ అంశానికి సంబంధించి కూడా ఆలీ స్పందించే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారము. రెవెన్యూ కార్యదర్శికి ఏదైతే తన సిబ్బందితో ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి లెక్క పత్రాలు, ప్రూఫ్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రెవెన్యూ సెక్రటరీకి అందజేసే అవకాశం ఉంటుంది. ఏదైతే ఈరోజు సెలవు దినం కావడంతో రేపు వెళ్ళి వారు మొత్తం కూడా తమ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో మొత్తాన్ని కూడా ప్రూఫ్స్, ఎవిడెన్సెస్ మొత్తాన్ని కూడా పంచాయతీ కార్యదర్శి రెవెన్యూ సిబ్బందికి అందజేసి ఈ అనుమతులకి సంబంధించే ఈ నిర్మాణాలు నిర్మిస్తున్నట్టుగా అయితే వాళ్ళు పర్మిషన్స్ తీసుకునే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. Nithya.
Right Usha, thank you.